ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇదివరలో మనము 24వ శ్లోకం వరకు తెలియజేసుకున్నాము. ఇప్పుడు 25 నుండి రెండవ అధ్యాయము 25 నుండి 28 వరకు తెలియజేసుకుంటున్నాము. కావున గమనించగలరు. భగవత్ గీత. ఈ ఆత్మ అవ్యక్తమైనది, అచింత్యము, వికారములు లేనిది. దీనిని గూర్చి ఇట్లు తెలుసుకొనుము. దీనిని గూర్చి ఇట్లు తెలుసుకొనుము. కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకింపదగదు. ఓ అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపదగదు. ఏమనగా పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పునర్జన్మము తప్పదు. కనుక అపరిహార్యములైన ఈ విషయములయందు నీవు శోకింపదగదు. అర్జున, ప్రాణములన్నీ పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు గావు, మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్యకాలమునందు మాత్రమే అవి ప్రకటితములు అగుచుండును. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుటకు నిష్ప్రయోజనము. ఎవరో ఒక మహానుభావుడు, మహాపురుషుడు మాత్రమే దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా చూచును. మరి ఒక మహాత్ముడు దీనిని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానిగా వినును. ఆ విన్నవారిలో కూడా కొందరు దీనిని గూర్చి ఏమియు ఎరుగరు. అర్జున, ప్రతి దేహమునందును ఉండెడి ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది. కనుక ఏ ప్రాణిని గూర్చి అయినను నీవు శోకింపదగదు. అంతేగాక స్వధర్మములను బట్టియు నీవు భయపడనక్కరలేదు. ఏమనగా క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరొకటి ఏదియూ లేదు. పార్థ, యాదృచ్ఛికముగా అనగా అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరిచిన ద్వారము వంటిది. ఓం శాంతి శాంతి శాంతి. 25వ శ్లోకం నుండి మనము 32వ శ్లోకం వరకు అర్థములు తెలియజేసుకున్నాము. నమః శివాయ చ నమః శివాయ.